Guntur Shri Yogita saris shop number వచ్చేసరికి సిక్స్టీ సెవెన్ మనకి వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి వైష్ణవి కాంప్లెక్స్ అండి. మనకి ఇలా లోపలికి రాగానే షాప్ నెంబర్ అరవై ఏడు అయితే ఉంటుంది. చాలా మంత్స్ చాలా డేస్ అయింది. ఈ యోగిత శారీ స్పెషల్ ఏంటంటే మీకు చెప్పాలంటే కాటన్ చీరలు అనమాట. కాటన్ చీరలు డిపోనే ఉంటుంది. కాటన్ చీరలే వీరి ప్రత్యేకత. అసలు కాటన్స్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఏం కలెక్షన్ ఉంటాయి అన్నీ కూడా మీరు డైరెక్ట్గా మన వీడియోలో ద్వారా అయితే మాత్రం కంపల్సరీగా మీరు చూసుకోవచ్చు. ఓన్లీ కాటన్, కాటన్కి నిలయం చెప్పాలంటే మాత్రం లిటరల్లీ ఓన్లీ కాటన్. అన్ని రకాల కాటన్ ఉంటాయి. Leena, Arpita and Meena cotton, Gadwal cotton, అలానే Mangalgiris, linens, sub linens, all type item అయితే ఉంటుందన్నమాట. ఈరోజు వీడియో అయితే మాత్రం చక చక అంటూ మంచి కాటన్ చీరలు అయితే వాచ్ చేసేద్దాము.
హాయ్ అండి, welcome to Yogita saris అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur అండి.
ఎస్ అన్న,
మనది అంతా కంప్లీట్గా కాటన్ శారీస్, ఇంకా వేరే ఐటమ్ ఏమి ఉండదండి.
అవును
కంప్లీట్గా కాటన్ చీర డిపో. బయట కూడా మనకి బోర్డు ఉంటుంది మీకు ఆ పేరుతో, అట్లాగా కాటన్ చీర డిపో అని.
అవును,
మన దగ్గర టూ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటాయి కాటన్ శారీస్,
రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల దాకా అన్ని కాటన్సే ఇస్తావు.
కాటన్ శారీస్. అట్లానే తర్వాత ఖాదీ కాటన్ కూడా ఉంటుంది మన దగ్గర, స్పెషల్ ఖాదీ టైప్ కూడా ఉంటుంది.
ఖాదీ స్టైల్
అవన్నీ వీడియోలో చూపించడానికి అంత అవన్నీ రియల్గా చూడాలి.
రియల్గా చూడాలి.
అది
ఇంకోటి ఏంటంటే వీడియోలో ఇంట్రడ్యూస్ చేసేవన్నీ కూడా మనకి ఒక క్రమంగా వస్తాయి, అంతే కదన్నా?
అంతే అంతే.
ఇప్పుడు ఇవాళ ఏ ఐటమ్ ఇవ్వబోతున్నావు కాటన్లో?
ఇది వచ్చేప్పటికి బాతిక్ ప్రింట్ రా, ఇది batik print with malai cotton మీద, మలై కాటన్ మీద చాలా ఫ్యాబ్రిక్ కానీ ఈ కలర్ కాంబినేషన్స్ మీకు మీడియం రేట్లో వచ్చేవి ఇంత కలర్ కాంబినేషన్ ఉండదు.
మలై కాటన్.
మీకు ఇది వీడియోలో ఎట్లా ఎంతవరకు మీకు లుక్ వస్తుందో తెలియదు కానీ మీకు స్టోర్కి నియరెస్ట్ వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి.
ఓకే,
అది ఇది కాస్ట్ వచ్చేసి ఏడు వందల పాతిక రూపాయలండి, seven twenty five rupees, pure malai మాట.
seven twenty five rupees. Pure malai మీద, మలై మీద డిజైన్ బాతిక్ డిజైన్ ఇచ్చాడా?
అది మీకు అంతే బాతిక్ డిజైన్ అన్నమాట. మీకు ఇవన్నీ కూడా ప్యూరు క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ మీద అయితేనే మీకు ఈ ప్రింటింగ్ అనేది వస్తుంది, ఇంత క్లారిటీ ఉంటుంది.
ఓకే, షూర్ అన్న.
అది ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది.
ఇట్లా మ్యాచింగ్కి ఇవ్వడానికి బ్లౌజ్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది అన్నమాట శారీకి.
ఓకే ఓకే,
అది మనం కూడా ఇవన్నీ ఒక చూపిస్తాను మీకు, ఇట్లా క్యాట్లాగ్ చూపిస్తాను మీకు.
వస్తుందన్న.
ఇట్లాగా ప్రతిదీ ఫోటోలో మీకు ఏ కలర్ ఉంటే అదే కలర్ వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే, బార్డర్ కాన్సెప్ట్ అయితే తీసుకోవాలన్నమాట మీకు బ్లౌజ్ పార్ట్కి వచ్చేసరికి.
సెకండ్ కలర్ ఇది.
అండ్ సపోటా కలర్కి ఆరెంజ్ కలర్ ఇచ్చారు. అండ్ ప్యారెట్ గ్రీన్కి వచ్చేసరికి రాణి పింక్ అయితే ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ నెమలి పింఛం బ్లూ వచ్చేసరికి అండ్ సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి రామా గ్రీన్ కి రోజ్ పింక్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ లో ఉన్నటువంటి మలై కాటన్ చీరలు.
And wax batik malai batik malai cotton saris అనమాట. బాతిక్ అనేది మెయిన్ థింగ్ అనమాట దీంట్లో వచ్చేటప్పటికి. అండ్ బాతిక్ అది కూడా మలై మీద ఇవ్వటం అయితే జరిగింది. దట్టు మీకు ఏంటంటే కలర్ఫుల్ గా ఉండడం కోసం మనకి కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ టైప్ లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. పళ్ళు కూడా ఏంటంటే మనకి హెవీలో హెవీగా బాతిక్ డిజైన్ తోనే హెవీగా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్. ఏడు వందల ఇరవై ఐదు రూపాయలండి రేట్ వచ్చేటప్పటికి. బార్గింగ్ అనేది ఏం ఉండదు. శ్రీ యోగిత శారీస్ కాటన్ స్పెషల్ అన్నమాట. మీకు వచ్చేటప్పటికి ఒక కాటన్ డిపోస్ లో ఎన్ని కాటన్స్ కావాలంటే అన్ని కాటన్ చీరలు అయితే ఉంటాయి. ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్ అయితే ఉంటాయి అన్నమాట. తక్కువ వాళ్ళకి తక్కువ, మీడియం వాళ్ళకి మీడియం, హై వాళ్ళకి హై రేంజ్, ఎవరికి ఏ రేంజ్ లో కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అది వచ్చేసరికి ఏమో ఎలిఫెంట్ గ్రే కి రాయల్ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. దానికి మెరూన్ కి గ్రే కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఏమో మనకి రోజ్ పింక్ కలర్ కి వచ్చేటప్పటికి ఎల్లో కలర్ ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా వీటిల్లో ఉన్నటువంటి కలర్స్ అనేది మెన్షన్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్యూర్ మలై కాటన్, మీకు చెప్తున్నాను కదా, ప్యూర్ మలై కాటన్. గంజి పెట్టుకోవాలి అన్నా పెట్టుకోకపోవడం అన్నా అది మీ ఇష్టం అనమాట. వీటికైతే మాత్రం గంజి అవసరం లేదు. ఇదైతే మాత్రం అదొకటి గమనించండి. గంజి అవసరం లేని శారీస్ లో ఉన్నటువంటి కలెక్షన్ ప్యూర్ మలై కాటన్స్ అయితే వస్తాయి అన్నమాట వీటిల్లో.
రెగ్యులర్గా ఈ రామా గ్రీన్కి పింక్ బార్డర్ అనేది కామన్.
ఉమ్, ఉమ్, దీనికి సపోర్ట్ ఇచ్చాడు.
ఇది ఇది వచ్చేప్పటికి సపోటా కలరు, మీరు చాలా క్లాస్గా ఉంటుంది అన్నమాట.
క్లాస్ గా ఉంది.
అది ఇవన్నీ ఏంటంటే ప్రీమియం క్వాలిటీ మీద అయితేనే ఇలాంటి డిజైన్స్ ఇలాంటి కలర్స్ అనేది వస్తాయి అన్నమాట.
అవును, బాగున్నాయి కాటన్స్. ఓకే ఓకే అన్న.
పల్లో పాటు బ్లౌజ్ మనకి ఎప్పుడు లాగానే బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది.
పళ్ళు పాట. ఎస్ ఎస్ అవును.
అది
ఓకే, సూపర్ ఉంది ఐటమ్. ఇంకా కలర్స్ ఉన్నాయా వీటిలో మలైలోనే?
ఇంకా ఇందులో ఇందులో మొత్తం ఈ ట్వంటీ కలర్స్ చార్ట్ రా, ఇది ట్వంటీ కలర్స్ చార్ట్ మాట.
ట్వంటీ కలర్ చాటా? యా. గోరింటాక్ గ్రీన్ కి వచ్చేటప్పటికి ఏమో లైట్ వైలెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మ్యాంగో ఎల్లో కలర్ కి మ్యాంగో గ్రీన్ కలర్ బార్డర్ తో కలర్ కాంబినేషన్ అనేది ఇచ్చాడు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లుక్ లో బాతిక్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట. సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి రేట్ వచ్చేసరికి. ఇది నిజంగా మాత్రమే మాత్రమే ఎందుకంటే బాతిక్ మలైలు ఎక్కడికి వెళ్ళినా కూడా పదిహేను వందలు అసలు ఉండకపోవచ్చు నాకు తెలిసి చెప్పాలంటే, ఇలాంటి డిజైన్స్ కానీ క్వాలిటీ వైజ్ గా కానీ. అండ్ శ్రీ యోగిత శారీస్ వారి కాటన్ డిపోస్ లో ఈ కలెక్షన్ అయితే మాత్రం ఎక్స్క్లూజ్ గా అయితే ఉందన్నమాట. గంజి అవసరం లేని కాటన్ శారీస్ లో one more one most malai cottons ఇవన్నీ కూడా. ఓకే, సో వీటిలో అన్ని కూడా twenty designs, twenty colours, twenty contrast borders అయితే చూసామన్నమాట. దీని రేట్ అయితే యాజ్ యూజువల్ గా చెప్పాం కదండి, ఏడు పాతికైతే పడుతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు రేటు అలానే ఫోన్ నెంబర్, షాప్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంది అనమాట. గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు మినిమం మ్యాక్సిమం గా షాప్కి అయితే విజిట్ చేసి మీకు చాలా బెస్ట్ అండి. ఈ కాటన్ శారీస్ లైవ్ లో వచ్చి చూస్తే ఇంకా బెటర్ అని చెప్తున్నాము. బట్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ఆన్లైన్ లో కూడా పర్చేస్ చేసుకో.
ఇది కూడా మలై కాటనే, ఇది కూడా బాతిక్ ప్రింటే.
కొంచెం రేట్ డౌన్, అంటే కొంచెం హై కస్టమర్స్కి, కొంచెం మీడియం కస్టమర్స్కి అందరికీ యూజ్ ఉండే విధంగా అన్నమాట. ఇది వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు, సిక్స్ ఫిఫ్టీ
సిక్స్ ఫిఫ్టీ రూపీసా? ఏంటి సెల్ఫ్ థింగ్ వచ్చిందన్న?
సెల్ఫ్ ప్రింట్.
అవును అవునవును, కొంచెం వేరియేషన్స్ అనేది ఉంది
అదేమో కాంట్రాస్ట్ మ్యాచింగ్, ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ మాట. క్వాలిటీ వేరియేషన్ అయితే చాలా కనబడుతుంది లైవ్లో చూస్తే. అది
లైవ్లో చూస్తే. ఓకే, బట్ ఏంటంటే ఇవి చీర ఈ చీరలు వచ్చేసరికి ఏంటంటే సెల్ఫ్లో వస్తుంది అనమాట. బ్లౌజ్ ఒకటే రావటము అండ్ థింక్ చీర అంతా కూడా మనకి ఒకటే స్టైల్లో ఉండడం అలా వస్తుంది. ఇది వన్ మోర్ చెప్పాలంటే మాత్రం మనకి కేటలాగ్ డిజైన్స్ కలెక్షన్ ఇదంతా కూడాను. ఇవి టై అండ్ డై స్టైల్లో వచ్చిందనమాట. ఇంకా కలర్స్ ఉన్నాయి కదన్న వీటిల్లో? వీటిల్లో ఎలా వస్తాయి కలర్స్ అనేవి?
ఇవన్నీ వీటిల్లో మీకు దగ్గర దగ్గర ట్వెల్వ్ కలర్స్ దాకా వస్తాయమ్మా.
దగ్గర దగ్గరగా ట్వెల్వ్ కలర్స్ దాకా ఉంటాయి. నువ్వు ఇందాక పెట్టిందేమో ప్యూర్ మలైలో ఉన్నటువంటి బాతిక్స్ ఏడు పాతిక పెట్టావు. ఇవి మరి ఎలా ఇస్తున్నావు ఇవి వచ్చేసరికి?
ఇది వచ్చి ఆరు వందల యాభై రూపాయలు.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ చెప్పావు కదా, మర్చిపోయా. కాకపోతే బ్లౌజ్ కానీ అండ్ చీరలో ఉన్నటువంటి డిజైన్స్ టై అండ్ డై కూడా దీనికి యాడ్ అయ్యిందనమాట బాతిక్తో పాటు. అండ్ బ్లౌజ్ అయితే మాత్రం సెల్ఫ్ కలర్ లోనే ఉంటుంది. వీటిలో దేనికి కూడా కాంట్రాస్ట్ అనేవి రావండి చెప్పాలంటే మాత్రం. ఇవన్నీ కూడా సెల్ఫ్ అంటే సెల్ఫ్ కాంబినేషన్స్ లోనే వస్తాయి అన్నమాట. షాప్ నెంబర్ సిక్స్టీ సెవెన్ మనకి శ్రీ యోగిత శారీస్ అండి, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుందన్నమాట. కాటన్స్ టైప్స్ లో అయితే మాత్రం రెండు వందల యాభై నుంచి రెండు వేల వరకు కూడా ఏ కాటన్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. ఈ సమ్మర్ కి అయితే మాత్రం ప్రతి ఒక్కరూ శ్రీ యోగిత శారీస్ కాటన్ డిపోస్ కి అయితే కంపల్సరీగా విజిట్ చేసి మీకు ఏ కాటన్ కావాలన్నా కూడా ఆ కాటన్ చక్కగా మీరు తీసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అండ్ ఏ రేట్ లో కావాలన్నా ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ లో బ్రష్ కాటన్ అయినా అండ్ మలై కాటన్స్ అయినా అండ్ దూది కన్నా అంటే జున్ను కాటన్ చీరలు కూడా ఉన్నాయన్నమాట. చెప్పాలంటే మాత్రం చాలా ఐటమ్ ఉంటుంది. లెనిన్ ఉంటుంది, ఖాదీ కాటన్స్ ఉంటుంది. ఇలా చెప్పుకుంటా పోతే మాత్రం చాలా ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి ఏంటంటే క్రమంగా ఒక్కొక్క సిరీస్ టైప్ లో అయితే వస్తూ ఉంటాయి వీడియోస్ అనేవి కూడా. మీరు కాటన్స్ చూడాలి కానీ ఇంకా కాటన్స్ లో ఉన్నటువంటి వెరైటీస్ కానీ అన్ని కూడా మన వీడియోస్ ద్వారా అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. ఏ వీడియో ఆ వీడియోనండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం ఫస్ట్ లెవెల్ అయితే ఉంటుందన్నమాట. ప్యూర్ కాటన్స్ ఏ వస్తాయి. వీటిలో దాదాపు పన్నెండు రంగులు అని చెప్పాం కదా, ప్రతి రంగు కూడా మీకు వచ్చరికి ఒక్కొక్క కలర్ వస్తుంది. అండ్ డిజైన్ కూడా ఒక్కొక్క డిజైనే ఉంటుందండి. వీటిలో కలర్స్ మిక్సప్ అవ్వడం అలా ఏం ఉండదు. అన్ని కూడా మనకి batik and six fifty rupees price అంతే కదనా?
అంతే అమ్మా.
ఆరు యాభై, six fifty, only six fifty rupees మాత్రమేనండి. ఇలా ట్వెల్వ్ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇదంతా కూడా మనకి కేటలాగ్ డిజైన్స్ అంతే కదా? Okay, done. Next
ఎన్ని నిమిషాలు ఐటమ్ రా? మలై కాటన్. మలై కాటన్లో షిబోరి డిజైను, కడీ ప్రింట్ మాట.
ఆహా, ఓకే,
కడీ ప్రింట్ ఇది. ఇది వచ్చేసేపటికి రేటు ఆరు వందల రూపాయలు, సిక్స్ హండ్రెడ్ రూపీస్.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా
ఇవాళ వీడియో మొత్తం కూడా గంజి అవసరం లేని కాటన్ చీరలు చూపిస్తున్నాం అనమాట.
కాటన్ చీరలు. ఇది పల్లో పాటు. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది.
ఓకే అన్న, ఇది కాంట్రాస్ట్ కాన్సెప్ట్తో ఇచ్చావు.
వీటిల్లో వీటిల్లో కాస్త డిజైన్స్ మారుతూ ఉంటాయి. కలర్ మ్యాచింగ్ ఒకటి వచ్చిన డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ప్రతిది కూడా బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది పక్కాగా వస్తుంది అన్నమాట. అది వీటిలో కలర్స్ వస్తాయి, ఫైవ్ కలర్స్ వస్తాయిరా ఇది.
పక్కాగా వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ ఏమైనా ఇస్తామన్నా? వీటిలో ఫైవ్ కలర్స్ వస్తాయి అనమాట. ఇవి కూడా మనకు వచ్చేసరికి ప్యూర్ మలై కాటన్ లో ఉన్నటువంటి బాతిక్ డిజైన్సే వస్తాయండి. కడీ బార్డర్ వస్తుంది. యా, కడీ బార్డర్. లైట్ పింక్ కలర్కి వచ్చేటప్పటికేమో లైట్ మెంతి ఎల్లో కలర్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్కి వచ్చేసరికి సపోటా కలర్ షేడ్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది అండి. ఆలివ్ గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఏమో ఫ్యాంటా ఆరెంజ్ కలర్ అయితే ఇచ్చారనమాట. ఇది మనకి స్కై బ్లూ అంటే రత్నావళి బ్లూకి వచ్చేటప్పటికి రామా గ్రీన్ వస్తుంది. బాతిక్ డిజైన్ అనేది ఒకసారి చూడండి. దీనికి ఒకటే డిజైన్ వచ్చింది, సెట్ వైజ్ టైప్ అయితే వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ ఎలిఫెంట్ గ్రేకి వచ్చేసరికి పింక్ కలర్. ఇలా మనకి ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి.
ఇందులోనే మనకి colour match six hundred rupees అమ్మా.
దీని ప్రైస్ ఎంత చెప్పన్నా? Six hundred rupees.
ఇందులోనే మనకి కలర్ మ్యాచింగ్ సేమ్ వస్తుంది, డిజైన్ మారుతుంది.
డిజైన్ మారుతుంది. ఓకే ఓకే, ఒకటి చూపించు.
ఇది ఒక డిజైన్ వస్తుంది అన్నమాట.
ఆహా, ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందా? ఓకే, ఇప్పుడు నువ్వు వేసిన ఐదు రంగులే వస్తాయి ఇదే డిజైన్లో.
అయ్యే రంగులు వస్తాయి, సేమ్ సేమ్ కలర్స్ వస్తాయి.
ఓకే,
నెక్స్ట్ ఇది ఒక డిజైన్,
ఓకే, ఆహా, ఇంకో డిజైన్. మొత్తం త్రీ డిజైన్స్ ఉన్నాయా వీటిల్లో?
త్రీ డిజైన్స్ అన్నమాట.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్లో ప్యూర్ మలై బాతిక్ కాటన్లో వచ్చేసరికి మూడు డిజైన్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి డిజైన్కి ఐదు రంగులు సేమ్ యాస్టీస్ అలానే వస్తాయి, అంతే కదన్నా? సో ఇవన్నీ కూడా సెట్ వైజ్కి వచ్చేసరికి ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి. సో ఇవాళ వీడియో మొత్తం కూడా మనకి ప్యూర్ మలైలో ఉన్నటువంటి బాతిక్ శారీసే చూపించావు.
నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే అన్న.